ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి సభ్యులు అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో పాటు సామాన్య ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమన్వయం చేసుకుని అధికారులు లేకపోతే ఉన్న చిన్న చిన్న చారిటీ ఆర్గనైజేషన్స్ అన్ని కూడా ముందుకొచ్చి ఈ రోజు వరద ప్రాంతంలో చిక్కుకున్న ప్రజల కోసం ముందుకొచ్చి పనిచేసి అటు మున్సిపల్ కార్మికులు అవ్వచ్చు, లేకపోతే ఇటు శానిటైజేషన్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, లేకపోతే హాస్పిటల్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, అందరూ కూడా ముక్త కంఠంతో ఒకే అజెండా ఏంటంటే వరదని కంట్రోల్ చేయాలా, విజయవాడ ప్రాంతాన్ని మళ్ళీ క్షేమంగా తీసుకురావాలన్న ఉద్దేశంతో అందరు కలిసికట్టుగా పనిచేసి ఈ రోజు పది రోజుల్లో మళ్ళీ నార్మల్ కండిషన్ తీసుకొచ్చినారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం. చంద్రబాబు నాయుడు గారి లీడర్షిప్ లోనే అది సాధ్యం. చంద్రబాబు నాయుడు ఉన్న అకుంఠిత దీక్షతోనే ఈ రోజు విజయవాడ ప్రాంతం క్షేమంగా బయటపడిందని చెప్పి కూడా మనం అందరం ఘంటాపదంగా తెలియజేసుకుంటాం. ఈ రోజు ఒకటే చెప్పాలా, ప్రతిపక్ష నాయకుడు అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్ష హోదా కోసం పాకులాడే జగన్మోహన్ రెడ్డి కేవలం బురద జల్లే రాజకీయాలు లేకపోతే శవ రాజకీయాలు చేయడానికి రాష్ట్రానికి వస్తున్నాడు తప్ప రాష్ట్ర ప్రజల కోసం కానీ, రాష్ట్రంలో జరుగుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడే పరిస్థితి కానీ, రాష్ట్రానికి కావాల్సిన పెట్టుబడుల గురించి కానీ మాట్లాడే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు కానీ ఈ రోజు లేదు. కేవలం ఎటు బురద జల్లగాల, ఎట్ట శవాలను ఏరుకోవాలా, ఎట్ట ప్రజల్ని ఇబ్బందులు పెట్టాలా, ఎట్ట ప్రజల్ని తప్పుదారులు తీసుకుపోవాలా, లేకపోతే ఎట్లా ప్రజల్ని మళ్ళీ కించపరిచి మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ రోజు రాజకీయాలు చేస్తున్నారు తప్ప ప్రజల కోసం, ప్రజల బాగు కోసం పనిచేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారు లేకపోతే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అని చెప్పి మనకు అర్థమైపోతుంది. ఈ రోజు రాష్ట్రంలో జరిగిన ఈ విపత్తుని చంద్రబాబు నాయుడు గారు ధీటుగా ఎదుర్కొని ఈ రోజు అన్ని శాఖల్ని పురమాయించి, అంతమంది అధికారులని పురమాయించి ఈ రోజు మళ్ళీ నార్మల్ కండిషన్ తీసుకొచ్చినారు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలుపుకుంటున్నాం. రాష్ట్రంలో ఇలాంటి విపత్తు సంభవించడం దురదృష్టకరం, కానీ ఈ విపత్తు సమయంలో మనందరం కలిసి పనిచేసిన విధానం నిజంగా చాలా అభినందించదగిన విషయం. ఖచ్చితంగా రాబోయే తరాల్లో చంద్రబాబు నాయుడు గారిని ఒక లీడర్ గా చిరస్థాయిగా నిలిచిపోయే ఒక సువర్ణ యుగం, సువర్ణ పరిపాలన ఈ రోజు మనం చూస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర బాగు కోసం, రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా రాష్ట్రం మళ్ళీ పురోగతి సాధించే విధంగానే పనిచేస్తామని చెప్పి దాంట్లో అందరం మేమందరం భాగస్వాములమై రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికి మా వంతు సహాయం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.